Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వరుస బస్సు ప్రమాదాలు అందరినీ కూడా కలిచివేస్తున్నాయి సార్. మనం చూస్తూ వస్తున్నాం, మొన్న కర్నూలుది జరిగింది. సో అది అయిన తర్వాత మళ్ళీ తెలంగాణలో ఇంకొక బస్సు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్ని టిప్పర్ లారీ గుద్దడం, సో చాలా మంది చనిపోవడం, అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఇప్పుడు దానిపైన రకరకాలుగా నరేషన్స్ వినిపించాయి. ఇప్పుడు ఆ టిప్పర్ లారీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన యజమాని అయితే ఆర్టీసీ బస్ డ్రైవర్దే తప్పు, వాళ్ళే గుంతను తప్పించబోయి వచ్చి గుద్దేశారని చెప్పేసి ఇటువంటి నరేషన్ ఇస్తున్నారు. మరి ఇది కరెక్టేనా అనేది ఒక చర్చ జరుగుతుంది. అలాగే ఇంకొక బస్ ప్రమాదం కూడా జరిగింది సార్ వైజాగ్లో. సో అది మొత్తం కూడా దగ్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. ఈ విధంగా వరుసగా బస్ ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. మరి వీటి గురించి ఏం చెప్తారు సార్?
యా ఇప్పుడు కర్నూలు బస్సు ప్రమాదం మర్చిపోకముందే మళ్ళీ చేవెళ్ళ దగ్గర బస్సు ప్రమాదం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు కొత్త వార్త ఏమొస్తుందంటే, ఇందాకే ఈరోజు మార్నింగ్ ఇంకొక బస్సు, ఆర్టీసీ బస్సు దగ్ధమైపోయింది పూర్తిగా. సో దీంట్లో ఎలా దగ్ధమైంది, దీంట్లో ఎవరన్నా చనిపోయారా ఏంటి, ఆ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఒరిస్సా ఆర్టీసీ బస్సు ఇది. ఇది వైజాగ్ నుంచి జైపురం అని, ఒరిస్సాలో జైపూర్ అంటారు, జైపురం అని కూడా అంటారు, ఒరిస్సాకి వెళ్తుంది. అంటే వైజాగ్ నుంచి ఒరిస్సాలో ఉండే జైపురంకి ఆర్టీసీ బస్సు వెళ్తూ ఉన్నప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో పాచిపెంట మండలంలో రొడ్డవలస అనే ఒక గ్రామం ఉంది. ఆ ఏరియాలో ఘాట్ సెక్షన్ అది మొత్తం ఆ ఘాట్లో వెళ్తుంది. వెళ్తున్నప్పుడు సడన్గా ఇంజిన్లో మంటలు వ్యాపించడం డ్రైవర్ గమనించాడు. గమనించి ఇమీడియట్గా ఆపేశాడు. ఆపేసి ఆయన అర్జెంటుగా వీళ్ళందరినీ, అప్పటికి కొంతమంది నిద్రపోతూ కూడా ఉన్నారు అర్లీ మార్నింగ్ కాబట్టి, సో వాళ్ళందరినీ లేపి ఆయన డ్రైవరు కండక్టరు సహాయంతో వాళ్ళందరినీ కిందికి దించారు. అందులో బస్సులో యాభై మంది ఉన్నారనే ఒక వార్త వస్తుంది, లేదు ఐదు మందే ఉన్నారని అంటున్నారు కొంతమంది. ఇది ఇంకా వార్త తెలియాల్సి ఉంది, ఎందుకంటే ఇది మార్నింగ్ ఏడు నలభై ఐదుకి జరిగింది కాబట్టి ఇంకా దీని మీద ప్రాథమిక విచారణ పూర్తి కాలేదని చెప్తున్నారు. అక్కడ తెలియగానే మంత్రి సంధ్యారాణి ఇమీడియట్గా స్పందించి ఆమె ఆర్టీసీ అధికారుల్ని, కలెక్టర్ని వీళ్ళందరినీ అక్కడికి వెళ్ళి దాని మీద నివేదిక సబ్మిట్ చేయమన్నారు. అట్లాగే మంత్రి అచ్చెన్నాయుడు కూడా దీని మీద స్పందించారు. సో మరోవైపు సాలూరు దగ్గరగా సాలూరు ఉంటుంది. సాలూరు ఫైర్ స్టేషన్ సిబ్బంది హుటాహుటిన పోయి ఆ బస్సు కాలిపోతుంటే దాన్ని ఆపగలిగారు. బట్ అప్పటికే అది ఆల్మోస్ట్ కాలిపోయింది బస్సు, ఆర్టీసీ బస్సు. సో ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, అసలు ఈ బస్సు కాలిపోవడానికి కారణం ఏంటి? ఇంజన్లో పొగ వచ్చి ఇంజన్లో నుంచి మంటలు ఎందుకు వ్యాపించాయి, ఏంటి మిస్టేక్ ఏంటి, డ్రైవర్ ఏమన్నా తప్పు చేశాడా, లేకపోతే దేనికైనా గుద్దుకోవడం కానీ ఏమన్నా జరిగిందా? మొన్న అక్కడ కర్నూలులో జరిగినప్పుడు బైక్ కిందికి వెళ్ళిపోయి అది రాపిడి వల్ల ఆ బైక్ ట్యాంక్, పెట్రోల్ ట్యాంకర్ పగిలిపోయి రావడం, బస్సులో ఆల్రెడీ సెల్ ఫోన్లు ఉండి అవి పేలిపోవడం, ఈ కారణాలతో ఆ బస్సులో మనకి మంటలు నిమిషాల్లో వ్యాపించాయి. అయితే ఇక్కడ ఇక్కడ మొత్తం ప్రమాదం జరిగిన తీరు చూస్తే అంత వేగంగా మంటలు వచ్చినట్టుగా మనకి అనిపించట్లేదు. ఎందుకంటే వీళ్ళందరినీ దించగలిగిన టైం అయితే దొరికింది. రెండోది ఏంటంటే అక్కడ మన కర్నూలులో అది ఏసీ స్లీపర్ కోచ్ కాబట్టి స్లీపర్ కోచ్లో ఉండే ప్రాబ్లం ఏంటంటే ఇమ్మీడియట్గా అది మొత్తం చుట్టూ చుట్టుముట్టేస్తాయి పొగలు. రెండోది దాంట్లో ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ అంటే బెడ్ షీట్స్, బెడ్ ఇవన్నీ, దుప్పట్లు, కర్టన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్ ఉంటుంది. రెండోది వాళ్ళకి కిటికీలు కానీ ఏముండదు కాబట్టి బయటికి పోవడం అనేది జరగదు. కాబట్టి ఎక్కువగా ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ నష్టాలు అనేది హ్యూమన్ లాస్ అనేది ఏసీ బస్సులో జరుగుతుంది. ఇదైతే ఏసీ బస్సు కాదు, ఆర్టీసీ బస్సు కాబట్టి మంటలు జరిగినప్పుడు పొగ అది రావడంతో డ్రైవర్ కూడా అప్రమత్తంగా మార్నింగ్ కాబట్టి జరిగింది. అక్కడ మన కర్నూలు ప్రమాదంలో మేజర్గా డ్రైవర్ మిస్టేకే కనబడుతుంది. డ్రైవర్ చూసుకోకపోవడం, డ్రైవర్ వెనకున్న వ్యక్తి చెప్పే వరకు డ్రైవర్కి తెలియకపోవడం, అసలు బైక్ చూసుకోలేదు. ఎందుకంటే పంతొమ్మిది మంది ఆ బైక్ని చూసి పక్కన నుంచి వెళ్ళినప్పుడు ఇతను చూసుకోలేదంటే క్లియర్గా అతని లక్ష్మయ్య, మిరియాల లక్ష్మయ్య డ్రైవరు, అతని నెగ్లిజెన్స్ అక్కడ కనపడుతుంది. ఒకవేళ వచ్చినా కూడా అతను వెళ్ళి వాటర్ బాటిల్తో ఆపడానికి ట్రై చేస్తున్నట్టు ఫస్ట్ చేయాల్సిన పని ఏంది, పొగ కానీ మంట కానీ కనబడినప్పుడు ముందుగా ప్రయాణికుల్ని దించాలి ప్రోటోకాల్ ప్రకారం, సేఫ్టీ ఇంపార్టెంట్. ఇతను అది పక్కన పెట్టి అందరూ నిద్రపోతుంటే ఇతను పోయి ఆర్పడానికి, అది కూడా వాటర్ బాటిల్తో ఆపడానికి ట్రై చేయడం, ఈ లోపల మంటలు వ్యాపించేసరికి కనీసం రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని ఉంటే కూడా ఇంకొక పది మంది సేవ్ అయి ఉండేవాళ్ళు. కానీ అతను పారిపోయాడు. సో క్లియర్గా అది డ్రైవర్ మిస్టేక్. అంటే ప్రమాదాలు ఒక్కొక్కసారి హ్యూమన్ మేడ్ ప్రమాదాలు ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఈ చెప్పలేని ప్రమాదాలు జరగచ్చు. కానీ ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది ఎవరికైనా ఫస్ట్ ప్రయారిటీ ప్రాణాలే, మిగతా ఏది ప్రయారిటీ కాదు. ప్రాణాలని మనం మ్యాక్సిమం ఎంత కాపాడగలం అనేది ఫస్ట్ ప్రయారిటీ, అది చేయలేదు. కానీ ఇక్కడ ఒరిస్సాలో ఈరోజు జరిగిన ప్రమాదంలో డ్రైవర్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అతను అప్రమత్తంగా ఉండి ఇమ్మీడియట్గా పొగని గుర్తించి ఆయన ఫస్ట్ చేయని పని అందరినీ దింపేయడం తప్ప పోయి ఆయన వాటర్ బాటిల్తో ఆపడం కాదు. మేబీ కర్నూలు దాని నుంచి వాళ్ళకి కూడా గుణపాఠాలు వచ్చి ఉండొచ్చు. సో ఏదేమైనా దీని నుంచి ఇప్పుడు అచ్చెన్నాయుడు చెప్తున్నది ఏమంటే డ్రైవర్లకు అందరికీ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక తర్బీదు ట్రైనింగ్ ఇవ్వాలి ఎప్పటికప్పుడు. అంటే ఒక ప్రమాదం జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, ప్రాణాలను కాపాడడంలో ఏమేమి చర్యలు తీసుకోవాలి అనేది స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వాలనేది మంచి నిర్ణయం అచ్చెన్నాయుడు చేసింది. అది అమలు చేయాలి. ఎందుకంటే డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు వాళ్ళకి పెద్ద ట్రైనింగ్ ఉంటుంది, కానీ ఇట్లా స్పెషల్ ఫోకస్ ట్రైనింగ్ అనేది ఇంపార్టెంట్. రెండోది, ఎప్పటికప్పుడు వివిధ ప్రమాదాలు ఎలా జరిగాయి దాన్ని వీడియో విజువల్స్ చూపించి దీంట్లో ఏమేమి తప్పులు జరిగాయి, దీంట్లోంచి మనం ఏం నేర్చుకోవాలి, మనం ప్రివెంటివ్గా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనేది ఎప్పటికప్పుడు అప్డేట్గా వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ ఉండాలి. సో అది కూడా ఒక మేజర్ కొరత అనమాట. అది ఇప్పుడు అచ్చెన్నాయుడు గుర్తించాడు. ఇక రెండవ అంశం, ఇక్కడ చేవెళ్ళ బస్సు ఆర్టీసీ బస్సుని టిప్పర్ ఢీకొన్న దీంట్లో ఇప్పటి వరకు అందరూ కూడా చెప్తున్నది అని, లేకపోతే ఆ కండక్టర్ రాధా అని ఆమె బతికింది. ఆమె చెప్తున్నది కూడా ఏమంటే, మేము వెళ్తున్నప్పుడు ఎదురుగా టిప్పరు చాలా వేగంగా వస్తుంది, నేను డ్రైవర్ గుర్తించాము వేగంగా వస్తుందని, దస్తగిరి బాబా డ్రైవరు, ఈమె రాధా కండక్టరు, మేము ఇద్దరం గుర్తించాము. కానీ గు గుర్తించి డ్రైవరు లెఫ్ట్కి తీసుకెళ్ళడానికి ట్రై చేశాడు, డౌన్కి తీసుకెళ్ళడానికి ట్రై చేశాడు, అది వస్తుందని తప్పిద్దాం అనుకున్నాడు కానీ కుదరలేదు. కానీ ఆయన చేసిన చర్య వల్ల చాలామంది బతకగలిగారు. ఎందుకంటే అది ఒక సైడ్కి వెళ్ళింది, లేకపోతే మిడిల్లో కొట్టుంటే రెండు వైపులా ప్రమాదాలు జరిగేది. ఒక సైడ్కి వెళ్ళింది, ఆయన ప్రాణాలు తన ప్రాణాలు పోతుందని తెలిసినా కూడా ఆయన ప్రయాణికుల ప్రాణాలను కాపాడదామనే యాంగిల్లోనే దస్తగిరి డ్రైవర్ చేశారనేది రాధా చెప్తుంది. కానీ ఇప్పుడు ఒక సంచలనమైన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఈ టిప్పర్లో ఇద్దరు ఉన్నారు. ఒకరేమో డ్రైవర్ అశోక్ ఆకాష్ ఆకాష్ కాంబ్లే, ఆ అబ్బాయిది నాందేడ్ మహారాష్ట్ర. రెండవది ఓనరు లక్ష్మణ్ నాయక్, మహబూబ్ నగర్ అంటారు అతనిది. సో లక్ష్మణ్ నాయక్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు, బ బతికాడు. సో ఇప్పుడు లక్ష్మణ్ నాయక్ నిన్న మీడియాతో మాట్లాడాడు. మీడియాతో మాట్లాడినప్పుడు, ఎందుకంటే లక్ష్మణ్ నాయక్ మీద కూడా ఓనర్ కాబట్టి అవేమి సేఫ్టీ ప్రోటోకాల్స్ అంటారు, అంటే ఎన్ని టన్నులు ఆ టిప్పర్లో వేయాలి, తర్వాత ఆ టిప్పర్ మీద వాటర్ జల్లి టార్పాలిన్ బిగించాలి, ఇవన్నీ చేయలేదు. దీంట్లో టన్నులు కూడా డబుల్ లోడ్ వేస్తున్నాడు, టిప్పరు పైన టార్పాలిన్ కానీ ఏమీ లేదు. ఇక నెక్స్ట్ వచ్చి వేగం, అత్యంత వేగం వెళ్తున్నారు. అది గతుకుల రోడ్డు అయినా కూడా మెల్లగా వెళ్లకుండా అత్యంత వేగంగా వెళ్ళడం, అనేక వెహికల్ని ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళడం అనేది ప్రధానంగా ఆరోపణలు. సో ఈ ఆరోపణలకు అనుగుణంగా ఓనర్ మీద కేసు పెట్టారు, ఎందుకంటే డ్రైవర్ లేరు, డ్రైవర్ చనిపోయాడు కాబట్టి. సో ఇప్పుడు ఓనర్ ఏం చెప్తున్నాడంటే, ఒక బాంబు అయితే పేల్చాడు, అదేంటంటే తప్పు మాది కాదు, ఈ ఆర్టీసీ డ్రైవరే చాలా అగ్రెసివ్గా వస్తున్నాడు, అతను ఒక గుంతను తప్పించిపోయి మా మీదకి వచ్చాడు, అది గమనించి ఆకాష్ నేను నిద్రపోతున్నాను, నన్ను లేపాడు, లేపి లేపి నేను లేచే లోపలే ప్రమాదం జరిగిపోయింది, ఇది డ్రైవర్ తప్పు తప్ప మా డ్రైవర్ తాగలేదు, మా డ్రైవర్ జాగ్రత్తగానే వెళ్తున్నాడు, మా తప్పు కాదు అనేది అతను చెప్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ఇతను నిజం చెప్తున్నాడా లేకపోతే తన మీద వచ్చిన ఆరోపణల్ని కప్పిపుచ్చుకోవడానికి ఆర్టీసీ డ్రైవర్ ఎలాగో చనిపోయాడు కాబట్టి ఆయన మీద వేసేస్తున్నాడా? ఎందుకంటే ప్రయాణికులు ఎవరు కూడా ప్రమాదం ఎలా జరిగిందో చెప్పలేకపోతున్నారు. ఓన్లీ కండక్టరు మాత్రమే ఆర్టీసీ తరపున మాట్లాడగలిగిన పరిస్థితి ఉంది. వేరే వాళ్ళు ప్రయాణికులు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, డెబ్బై రెండు మంది ఉన్నారు. కొంతమంది అర్లీ మార్నింగ్ ఆరు నలభైకి జరిగింది అది. వాళ్ళు అర్లీగా మూడున్నరకు నాలుగు లేచి ఉంటారు. సో వాళ్ళు రెడీ కావడానికి దానివల్ల నిద్ర ప్రాబ్లం అయితే ఎక్కువ మంది నిద్రలో ఉన్నారు, కొంతమంది నిలబడి ఉన్నారు. ఆ నిలబడి ఉన్న గుంపులో వాళ్ళకి ఏమి తెలిసే పరిస్థితి కూడా లేదు. సో సడన్గా ఏదో జరిగింది, వాళ్ళు గ్రావెల్లో చిక్కుకుపోయారు. సో కొంతమంది స్పృహ తప్పిపోయారు, కొంతమంది అక్కడే స్పాట్లో చనిపోయారు. సో రాధా చెప్పడం అంటే అక్కడ కండక్టర్ చెప్పడం, ఇక్కడ టిప్పర్ ఓనర్, ఇంతే వీళ్ళిద్దరి వాంగ్మూలాలే ఉన్నాయి. వీళ్ళిద్దరేమో పరస్పర ఆపోజిట్గా ఉన్నాయి. ఆమెమో టిప్పర్ది తప్పు అని చెప్తుంది, ఇతనేమో ఆర్టీసీ బస్సు తప్పు అని చెప్తున్నాడు. దీంట్లో ఇప్పుడు మా దీన్ని పోలీసులు, రవాణా శాఖ అధికారులు వీళ్ళంతా